Hi viewers, welcome to Bapatla New Kids channel. మొన్న అయితే నేను ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు ఈ సున్నుండలు ప్రిపేర్ చేసుకొచ్చాను. ఈ సున్నుండ ప్రాసెస్ మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. మనం మినువులు తీసుకోవాలండి. మినువులు తీసుకుని వాటిని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి వాటర్లో. నానబెట్టిన తర్వాత వాటిని క్లీన్ చేసుకోవాలి మట్టి అంతా పోయేంత వరకు. అది మట్టి మట్టి ఉంటుంది కదా, మట్టి అంతా మొత్తం క్లీన్ అయిన దాకా శుభ్రంగా వాటర్ పోసుకుని క్లీన్ చేసుకోవాలి. తెల్లగా వాటర్ అన్నీ నల్ల వాటర్ అన్నీ వంపేసుకుని నీళ్ళు తెల్లగా ఉండేంత వరకు క్లీన్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎలా క్లీన్ చేసుకోవాలో. అట్లా వాటర్ అంతా తెల్లగా ఉండాలి. మనం కింద నుంచి తీస్తుంటే వాటర్ తెల్లగా ఉండాలన్నమాట. అట్లా క్లీన్ చేసుకోవాలి. ఆ క్లీన్ చేసుకున్న మినువులు మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ క్లాత్ ఒకటి, పొడి క్లాత్ ఒకటి తీసుకుని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత అదంతా బాగా తడంతా లేకుండా ఎండబెట్టుకోవాలి, బాగా పలచగా లాక్కొని. ఆ ఎండిన మినువులు మనం రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్. బాగా క్రిస్పీనెస్ అవి మినువు మినువులు క్రిస్పీనెస్ అంతా అయ్యేంతవరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అయిన మినువులు చల్లారిన తర్వాత వాటిని మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా పొడిలాగా. ఆ మిక్సీ పట్టిన పిండి బెల్లం తురుము, మనం బెల్లం క్వాంటిటీని బట్టి, మినుము మినువుల క్వాంటిటీని బట్టి బెల్లం క్వాంటిటీ తీసుకోవాలి. వాటిని బట్టి బెల్లం అంతా తురుముకుని బెల్లంలో వేసి పిండి వేసి పిండి మొత్తం బెల్లంలో కలిసేంతటికి కలుపుకోవాలి. బాగా స్మాష్ చేసుకుంటూ బెల్లం మొత్తం ఉండలు లేకుండా చూసుకుని కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని పొడి పొడిలాగా పిండిలాగా పొడిలాగా కలుపుకోవాలి. మొత్తం పొడి లాగా అయిన దానిలో కొంచెం నెయ్యి వేసుకుని ఆ నెయ్యితో కలుపుకుంటూ మొత్తం నెయ్యి అంతా దానిలో కలిసేటట్టు కలుపుకొని ఉండలు చేసుకోవాలి. ప్లీజ్ ఇంతవరకు చూసారు కదా, వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.